మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రుత్,
నేల తల్లికి సూక్ష్మ బహుమతి. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు కల్టివేట్ చేసే ల్యాండ్లో అయితే ఒకవేళ ఈ వాళ్ళు అయితే ఫార్మర్స్ ఏం చేస్తారు, ఒక పంట అయిపోయినాక దాన్ని తీసేసాకైతే దాన్ని అయితే మంట పెడతారు. అంటే పిచ్చి చెట్లని అయితే కాల్చేస్తారు. అందువల్ల అయితే ల్యాండ్ ఫర్టిలిటీ అనేది అయితే తగ్గిపోతుంది. ఇలా కాకుండా చేయడానికి అయితే ఏం చేశారు, ఇప్పుడు సైంటిస్ట్ మెంబర్స్ అయితే కొత్తగా అయితే ఒక సూక్ష్మ జీవులతో అయితే ఒక మెడిసిన్ అంటే ఒక సొల్యూషన్ లాంటిది అయితే కనుక్కున్నారు. ఇది అయితే ల్యాండ్కి ఒకవేళ పెడితే అయితే ఫర్టిలిటీ అనేది అయితే తగ్గకుండా అయితే ఉంచుతుందని అయితే ఇచ్చారు. లోకల్ సరకు బ్రాండెడ్ ముసుగు, ప్రధాన కంపెనీల పేర్లను తలపించేలా విద్యుత్ ఉపకరణాలు. ఇదైతే దేని గురించి అంటే డిజిటల్ ప్రొడక్ట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి కదా, లైక్ ఫ్యాన్స్, టీవీస్, లైట్స్ అయితే ఇప్పుడు లోకల్ సరుకు అంటే ఇప్పుడైతే లోకల్లోనే అయితే దొరుకుతాయి. కానీ అయితే బ్రాండెడ్ ఇంకా వేరే కంట్రీస్ స్టేట్ నుంచి తెచ్చినాయి అని అయితే అబద్ధం చెప్పి అయితే ఎక్కువ మనీతో అయితే కొంటున్నారు అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం బాలకృష్ణకు, విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు. 2014 నుంచి 2023 వరకు ఏడాదికి 3 చొప్పున ఉత్తమ చిత్రాల ఎంపిక. ఇదైతే దేని గురించి అంటే ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం అయితే బాలకృష్ణ గారికి అయితే వచ్చింది. ఇంకా విజయ్ దేవరకొండ గారికి అయితే కాంతారావు అవార్డు అయితే వచ్చింది. ఇంకా 2014 నుంచి 23 దాకా అయితే వన్ ఇయర్ అంటే ఇయర్లో అయితే 3 మూవీస్కి అయితే కొన్ని అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. పసలేని ఆరోపణలపై స్పందించను, ఇదైతే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
GDP growth at 6.5% in 2024-25, slowest since the pandemic. Through real GDP growth in quarter 4 accelerated to 7.4%, the fastest quarterly growth in 2024-25. It was still slower than 8.4% in quarter 4 of the previous fiscal. Now this is about the GDP, means gross domestic product. Now in this totally just 6.5 Percentage in financial year 24-25, 2024-25. So this is the slowest since the pandemic years, and the GDP, the real GDP in the quarter 4 actually 7.4 percentage. It is so less than the 8.4 percentage. So now the GDP and the another things can be our chief economic advisor also getting some difficulties. Shah pledges help for shale hit areas. Give up Azhar Asid Sahid before talks Rajnath. This is told by our Defense Minister Rajnath Singh to give up the Azhar and Syed. I turned promise into action. Modi in Bihar. Our Prime Minister Narendra Modi is saying this words in the Bihar. IMD appuses integrated MBBS BAMS course. Now MBBS course full form is Bachelor of Medicine, Bachelor of Surgeon. Sabalenka, Swiatek move into the last 16. Whole NEET PG test in single shift orders SC. This is about the NEET PG. National Eligibility. NEET full form is National Eligibility Cum Entrance Test.
ఇప్పుడు సెలవుల్లో సరదాగా పేజ్ గది శుభ్రంగా. ఇదైతే ఇప్పుడైతే రూమ్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే శుభ్రంగా అంటే నీట్గా అయితే పెట్టుకోవాలి, ఎక్కడ ఉంటే అక్కడనే అయితే ఉండాలని అయితే ఇచ్చారు. తోట పని తెలుసా? ఇదైతే ఫార్మ్ అంటే కల్టివేషన్లో ఒక టైపు. తోట పనిలో అంటే ఇప్పుడు ప్లాంట్స్ ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే ఉంటాయి కదా, వాటిని పెంచడం. భలే భలే ముంజలు. ఇదైతే ఓన్లీ సమ్మర్ సీజన్లో అయితే ఈ ముంజ ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి. అంటే ఇప్పుడు దీన్ని అయితే ఇంగ్లీష్లో అయితే ఐస్ యాపిల్ అని అయితే అంటారు.
ఇప్పుడు region page. Now region page. Miss World 2025 set for glittering final. Today's grand final at a Hitex Exhibition Center promises glorious glamour and purpose combining star performances. This is about the now today is the finals of the Miss World 2025 contestants. So now the so many members are still participating. This was held in the High Tech Exhibition Center.
Adulterate toddy racket unearthed. IAF marks 100th pre-flying training course completion. This is about the IAF. IAF means Indian Air Force. In this totally they are keeping another PFTC means pre-flying training course. In the AFA means Air Force Academy. Jiyaguda Abattoir proposed to be built under EPC mode.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. అంతరిక్షంలో ఆయుధ పోరు. అగ్రరాజ్య అధ్యక్షుడు Donald Trump the Golden Dome for America ఆదేశంపై సంతకం చేశారు. శత్రు దేశాల క్షిపణుల్ని, ముఖ్యంగా అణుబాంబులతో కూడిన క్షిపణుల్ని అంతరిక్షం నుంచే గురించి పేల్చివేసే రక్షణ వ్యవస్థనే గోల్డెన్ డోమ్గా పిలుస్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఒక వైజ్ఞానిక ఊహాస్థాయిలో ఉంది. ఇదైతే దేని గురించి అంటే the Golden Dome for America, the Golden Dome గురించి అయితే ఇచ్చారు. అంటే గోల్డెన్ అంటే ఇప్పుడు దాన్ని అయితే గోల్డ్ కలర్లో అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు అమెరికాలో అయితే ఒకవేళ వేరే కంట్రీస్ అంటే వాళ్ళకి ఎనిమి కంట్రీస్ అయితే దాడి చేసినప్పుడు అయితే ప్రొటెక్షన్ కోసం అయితే దీన్ని అయితే బిల్డ్ చేస్తున్నారు. అగ్రరాజ్య అధ్యక్షుడు Donald Trump the Golden Dome for America ఆదేశంపై సంతకం చేశారు. ఇదైతే అగ్రరాజ్యం అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఏం చేశారు, the Golden Dome for America అని అయితే ప్రాజెక్ట్ మీద అయితే ఈ గోల్డెన్ డోమ్ అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎట్లా అంటే అవెంజర్స్ ఎండ్ గేమ్ మూవీలో అయితే సేమ్ ఇలా అయితే ఉంటుంది. అంటే అది ఒక షీల్డ్ లాంటిది, ఒక వెపన్స్ వచ్చి పడితే అయితే అదైతే అక్కడనైతే బ్లాస్ట్ అయితే అయిపోతుంది. సేమ్ అలాగే అయితే చేస్తున్నారు. దీని మీద అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే చేయమని అయితే స్ట్రిక్ట్గా అయితే సంతకం అయితే చేసేసారు. శత్రు దేశాల క్షిపణుల్ని, ముఖ్యంగా అణుబాంబులతో కూడిన క్షిపణుల్ని అంతరిక్షం నుంచే గురించి పేల్చివేసే రక్షణ వ్యవస్థనే గోల్డెన్ డోమ్గా పిలుస్తున్నారు. ఈ గోల్డెన్ డోమ్ అంటే ఇప్పుడు అమెరికాకి సంబంధించిన ఎనిమి కంట్రీస్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు అవి అయితే దాడి చేసినప్పుడు క్షిపణులతో అయితే దాడి చేసినప్పుడు అయితే వాటిని ఆపుకోలేకపోతారు. అంటే కొంచెం అయితే ఆపుతారు కానీ అయితే ఇంకొంచెం అయితే ఆపలేకపోతారు. అందుకోసం అయితే ఈ గోల్డెన్ డోమ్ వల్ల అయితే దాన్ని ప్రొటెక్షన్ చేస్తే కరెక్ట్గా అయితే సెన్స్ అయితే అయిపోతుంది. అంటే ఇప్పుడు వెపన్స్ తోటి వస్తున్నారు, అదైతే షూట్ చేసేస్తుంది డైరెక్ట్ అయితే.
ప్రస్తుతానికి ఇది ఒక వైజ్ఞానిక ఊహ స్థాయిలో ఉంది. అంటే ఇప్పుడైతే దీన్ని అయితే ఊహించుకుంటున్నారు, అంటే ఇప్పుడు ఇలా చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో అయితే అదైతే ఇంకా ఫినిష్ అయితే కాలేదు. డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఇప్పుడిప్పుడైతే దాని గురించి అయితే తెలుసుకొని అయితే చేద్దామని అయితే ఇచ్చారు. స్టార్ వార్స్ నేపథ్యం అంటే ఇప్పుడైతే ఈ గోల్డెన్ డోమ్ చేయడానికైతే స్టార్ వార్స్ నుంచి అయితే అలా చూసి అయితే చేద్దామని అయితే అనుకుంటున్నారు. రోదసి అందరిది అంటే ఇప్పుడు రోదసి అంటే ఇప్పుడు పైన స్పేస్ లాంటిది. ఇప్పుడు అక్కడ అటాక్ జరిగితే అయితే చాలా కష్టం. అందుకోసం
స్పేస్ లాంటిది కాదు, స్పేసే. స్పేస్ లాంటిది కాదు, స్పేసే.
అదైతే స్పేస్. ఇప్పుడు ఆ స్పేస్లో అయితే అటాక్స్ కోసం జరిగితే అయితే చాలా డ్యామేజ్ అయితే ఇస్తుంది. అందుకోసం అయితే గాల్లో అయితే పేల్చేలాగైతే దీన్ని అయితే చేస్తున్నారు. కొత్త ప్రమాదాలు అంటే ఇప్పుడు దీనివల్ల కొత్తగా అయితే ప్రమాదాలు జరగచ్చా లేదా అని అయితే ఇచ్చారు. ప్రపంచ దేశాల ముందున్న సవాలు అంటే ఇప్పుడైతే ఇది వచ్చినాక అయితే ఏమంత యూజ్ కాదు, కానీ అయితే ఆ తర్వాత అయితే ఎఫెక్ట్ ఇవ్వచ్చు అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు next article.
No plan to float a new party, says Kavitha. This is told by the BRS party member K. Kavitha about the now she is planning to keep a new party. 17 Maoist militia members from Bastar region surrendered. Totally 17 members Maoist were surrendered in the Bastar region. Rain claims 5 lives in Dakshina Kannada. In the Dakshina Kannada, totally the rain was fall. So now the so many 5 members was died. Swaraj is LDF candidate for Nilambur. This is about the now. So, M. Swaraj is the member, CPI M member, party member means the CPI M full form is Communist Party of India and M means Marxist.
Next article. ఇండియాకు హక్కున్న. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని ఇండియా నిలిపివేసిన విషయం తెలిసిందే. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులపై రవి, బియాస్, సట్లెజ్లను ఇండియాకు, పశ్చిమ నదులైన ఇండస్, జిలాం, చినాబ్లను పాకిస్తాన్కు కేటాయించారు. అయితే పలు అవసరాలకు పశ్చిమ నదుల నీటిని భారత్ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వాటిపై 2526 మెగావాట్ల సామర్థ్యంతో జల విద్యుదుత్పత్తి ప్రాజెక్టులు నిర్మించాలని ఇండియా నిర్ణయించింది. వాటిపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. పశ్చిమ నదులపై భారత్ చేపట్టిన ప్రాజెక్టులు, వాటి విద్యుదుత్పత్తి సామర్థ్యం. ఇదైతే దేని గురించి అంటే ఇండస్ రివర్స్ గురించి అయితే ఇచ్చారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని ఇండియా నిలిపివేసిన విషయం తెలిసిందే. ఇప్పుడైతే మన ఇండియా మీద అయితే అటాక్ అంటే ఇప్పుడు పహల్గాంలో అయితే అటాక్ అయితే జరిగింది కదా, అందులో అయితే టూరిస్ట్ మెంబర్స్ అయితే చనిపోయారు. అందువల్ల అయితే మన ఇండియా అయితే ఈ సింధు జలాలు అంటే ఇప్పుడు సింధు రివర్ అయితే ఉంది కదా, ఒక ప్రాజెక్ట్ అయితే ఉంది. ఇది అయితే పాకిస్తాన్కి అయితే మెయిన్ ఈ వాటర్ని అయితే మన ఇండియా అయితే ఆపేసింది. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులైన రవి, బియాస్, సట్లెజ్లను ఇండియాకు, ఇదైతే ఈ ఒప్పందం అంటే ఈ సింధు జలాల ఒప్పందంలో అయితే మన ఇండియాకి అయితే తూర్పు నదులైన రవి, బియాస్, సట్లెజ్లను అయితే మన ఇండియాకి అయితే అప్పగించారు. అంటే తూర్పు సైడ్ ఉన్న రవి, బియాస్, ఈ రవి బియాస్ని అయితే మన ఇండియాకి అయితే ఈ ఒప్పందంలో అయితే ఇచ్చారు. పాకిస్తాన్కి వచ్చేసరికి అయితే పశ్చిమ నదులైన ఇండస్, జిలాం, చినాబ్లను పాకిస్తాన్కు కేటాయించారు. ఇప్పుడైతే పాకిస్తాన్కి అయితే పశ్చిమ నదులు ఇండస్, జిలాం, చినాబ్లను అయితే పాకిస్తాన్కి అయితే అప్పగించారు. అయితే పలు అవసరాలకు పశ్చిమ నదుల నీటిని భారత్ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని స్థితుల్లో అంటే కొన్ని సిచ్యువేషన్స్లో అయితే పశ్చిమ సైడ్ ఉన్న అంటే పాకిస్తాన్కి ఇచ్చిన ఈ పశ్చిమ సైడ్ రివర్స్ కూడా అయితే మన ఇండియా అయితే యూస్ చేసుకోవచ్చు, కానీ అయితే యూస్ చేసుకోవడం లేదు. ఈ నేపథ్యంలో వాటిపై 2526 మెగావాట్ల సామర్థ్యంతో జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు నిర్మించాలని ఇండియా నిర్ణయించింది. అంటే ఇప్పుడు పశ్చిమ సైడ్ ఉన్న రివర్ మీద అయితే ఏం చేశారు, మన ఇండియా అయితే ఒక విద్యుత్ ఉత్పత్తి, ఎందుకంటే అది 2526 మెగావాట్ల సామర్థ్యంతో అయితే జల విద్యుత్ని అయితే అదైతే ప్రొడ్యూస్ చేస్తుంది. అందుకోసం అయితే మన ఇండియా అయితే దాని మీద ఎలక్ట్రిక్ ప్రొడ్యూస్ చేయడానికి కోసం అయితే నిర్మించాలని అయితే అనుకుంటుంది, అంటే నిర్మించింది ఆల్రెడీ. వాటిపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అంటే ఇప్పుడు ఇలా చేయడం వల్ల అయితే అది మాది, మా సైడ్ రివర్ని అయితే మీరు ఎందుకు వాడుకున్నారని అయితే పాకిస్తాన్ అయితే చెప్తుంది. కానీ అయితే ఇందులో పశ్చిమ సైడ్ రివర్స్ దగ్గర అయితే మన ఇండియా అయితే చాలా ప్రాజెక్ట్స్ అయితే చేసింది. దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇంకా మొత్తంలో అయితే చిన్న ప్రాజెక్టులు అయితే ఆ రివర్ మీద అయితే 39 అయితే చేసింది మన ఇండియా. ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే రిపోర్ట్లో అయితే చెప్పింది. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Now editorial page, Pakistan's India war. Now this is about the Operation Sindoor. Now in the Operation Sindoor, so many members was died from the Pakistan and from our India. And now the in the Gaza also the same thing because of the Israel, and the Ukraine is also same thing because of the Russia. So many, because in this world so many wars was happening, so much they have to stop this wars. Don't merely enroll students, but equip them with skills. This is about the now. Don't you must teach the children who are interested in their own skills. Meet someone to play cricket and someone to play football and someone to write and someone to do another like IAF and another jobs. A 9-year-old bonded laborer.
పార్టీలో 10 ఏళ్ళు ఎంతో ఆవేదన అనుభవించా. ఇదేదో ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
Three men get life term for murder of Ankita Bhandari. This is about the for the Ankita Bhandari. Three men get life term in the murder. Vehicle falls into river in Simla, in Sikkim. Odisha BJP leader among 9 missing.
ఈసారి జూన్ 13 లోపే టీచర్ల సర్దుబాటు, అవసరాన్ని బట్టి జిల్లాలో ఎక్కడికైనా పంపొచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళని అయితే ట్రాన్స్ఫర్స్ అంటే ఇప్పుడు వేరే స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి అయితే పంపించడానికి అయితే ఈ జూన్ 3 లోపు అయితే జరగాల్సిందే అని అయితే ఇచ్చారు. ప్రధాన నాలా నిర్లక్ష్యమే మేలా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన హన్మకొండ సైడ్ అయితే చాలా అయితే అంటే ఇప్పుడు కెనాల్స్ అయితే పొల్యూట్ అయితే అయిపోతున్నాయి, వాటి గురించి అయితే ఇచ్చారు. ప్రభుత్వ బడి పిలుస్తోంది. ఇదైతే అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ గురించి అయితే ఇచ్చారు. గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఈ హాలిడేస్ అంటే గవర్నమెంట్ అయితే ఏం చేసింది అంటే స్టేట్లో ఉన్న అన్ని స్కూల్స్కి అయితే 11th దాకా అయితే సమ్మర్ హాలిడేస్ వెకేషన్స్ అయితే పెట్టింది. ఆ తర్వాత అయితే 12th నుంచి అయితే రీఓపెన్స్ అన్ని స్కూల్స్కి అయితే. మళ్ళీ ఇందులో అయితే చాలామంది వచ్చే అవకాశాలు కూడా అయితే ఉన్నారనేది ఇచ్చారు.
Education Ministry flags rise in private school enrollment. This is about the in the some government school members are sending the some topper students and the eligible students to the educational ministry flags to private schools also. Conduct NEET PG in one shift. Make necessary arrangements. Directs SC. Now Supreme Court of our India is saying that now NEET PG means National Eligibility Cum Entrance Test PG must be in the only one shift, must means in only <coughs> one time total NEET PG exams must be finished. This is told by SC. Now business page. Government needs fiscal deficit target of 4.8% for financial year 25.
ఇప్పుడు సినిమా పేజ్ కమర్షియాలిటీ లెక్కలు తెలిసిన మాస్టర్, ఇదైతే సుకుమార్ గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రతిభ పేజ్ అదృశ్య రూపంలో అంతర్వాహిని, ఇదైతే దేని గురించి అంటే సింధు రివర్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు మన భారతీయ నదులు సరస్వతి నది, ఇదైతే మన ఇండియా రివర్స్లో ఉన్న సరస్వతి నది గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇది కూడా అయితే మళ్ళీ పాకిస్తాన్ అయితే కలుస్తుంది. ఈ అంటే మన ఇండియాలో స్టార్ట్ అయితే ఇది పాకిస్తాన్ అయితే ఎండ్ అయితే అవుతుంది. వసుంధర పేజ్ ఆ చిన్నారుల భవిత కోసం, ఇదైతే ఒక ట్యూషన్ లాంటిది అయితే పెట్టారు. ఇప్పుడు ఈ తరం page camera click award hit, ఇదైతే కొందరు ఫోటోగ్రాఫర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ముంబై ముందుకు, రాణించిన బుమ్రా బౌల్డ్, సాయి సుదర్శన్ పోరాటం వృధా.
ఎలిమినేటర్లో గుజరాత్పై విజయం, మెరిసిన రోహిత్, బెయిర్స్టో. ఇదైతే దేని గురించి అంటే నిన్న మ్యాచ్ ఎలిమినేటర్స్ మ్యాచ్ జీటీకి ఇంకా ఎంఐకి అయితే జరిగింది. ఇందులో అయితే జీటీ అయితే అన్ని మ్యాచెస్ గెలుచుకుంటే అయితే ఎలిమినేటర్స్ దగ్గరికి అయితే వచ్చింది. కానీ అయితే ఈ ఎలిమినేటర్స్ అయితే ఓడిపోయింది. ఇప్పుడు రేపైతే ముంబై అయితే మళ్ళీ పీబీకేఎస్తో అయితే ఆడితే ఫైనల్ అయితే ఆర్సీబీతో అయితే ఆడితే ఆడాలి.
Now world news page. Pakistan to upgrade Afghanistan ties, appointment ambassador to Kabul. This is about the now Pakistan Foreign Minister Ishaq Dar is going to the Afghanistan FM, means Financial Minister Amir Khan Muttaqi in Kabul. 75-year-old Sri Lankan refugee remanded on return to Jaffna. This is about the refugee camp. Now sports page. Rohit makes Titans pay dearly as Mumbai Indians amasses 228. This is about the now Rohit Sharma was did the 81 runs in the 50 balls, and now in yesterday match Sai Sudarshan played nice, but they have lost the match. GT
ఇప్పుడు business
MI 1.
ఇప్పుడు business page. GDP at the rate 3.9 లక్షల కోట్ల డాలర్లు. 2024 టు 25లో వృద్ధి రేటు 6.5%. ఇది అయితే మన India GDP, gross domestic product at the rate అంటే ఇప్పుడు ఈ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది అయితే ఒక ఇయర్ వన్ ఇయర్కి ఒకసారి అయితే రిజల్ట్ అయితే చూపిస్తారు. ఇందులో అయితే మన ఇండియా 3.9 lakhs crores డాలర్ల దగ్గర అయితే ఉంది. ఇప్పుడు దీని 2024-25 వృద్ధి రేట్ అయితే 6.5. కానీ అయితే మన ఇండియా అయితే ఈ స్టాక్ మార్కెట్స్లో అయితే మెల్లగా అయితే డెవలప్ అయితే అవుతుంది. మార్కెట్లకు మళ్ళీ సుంకాల భయాలు. ఇదైతే ఇప్పుడు సుంకాలు అంటే ట్యాక్సెస్ ఇంకా టారిఫ్స్ వల్ల అయితే ఇప్పుడు సుంకాలు సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 182 పాయింట్స్ అయితే తగ్గి 81,451 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 83 పాయింట్స్ అయితే తగ్గి 24,751 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపు అయితే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే. మళ్ళీ మండే నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది.
2 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగిన హిందూకుష్లో 75% మంచు అదృశ్యం. ఇదైతే హిందూకుష్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నార్త్ సైడ్ అయితే ఉష్ణోగ్రతలు 2 డిగ్రీ సెల్సియస్ కానీ అయితే పెరిగింది. కానీ అయితే 75% పర్సంటేజ్ అయితే మంచు అయితే అదృశ్యం, కనపడకుండా అయితే పోయింది. అంటే ఇప్పుడు కూల్ అయితే ఉంది కానీ మంచు అయితే కరిగిపోయింది. యుద్ధ విరమణకు ప్రాధేయపడిన పాక్. ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు. అంటే యుద్ధం ఆపేయండి అని అయితే పాకిస్తాన్ అయితే చెప్పిందని అయితే ఇక్కడైతే చెప్తున్నారు.
Satvik and Chirag outplay Garner pair.
Mummy.
This is about the now Satvik and Chirag versus Go and Noor. This pairs was playing nice, but now who will win we can't say. Rare confirms signing of Alexander Arnold. This is about the Alexander and the Arnold. Gukesh wins a thriller. Arjun goes down to Charleston. This is about the in day before yesterday match. In day before yesterday match, Charleston versus Gukesh. In this match, Charleston was lost and Gukesh went to the upper stage. In this upper stage, this is the first stage. In this first stage, Gukesh versus Arjun. The Gukesh was won, and now the Arjun must play to the Charleston. If Charleston wins, he will go to the up place.
ప్రపంచ సుందరి ఎవరు? ఇదైతే మిస్ వరల్డ్ కంటెస్ట్ మెంబర్స్ అయితే ఇప్పుడు ఫైనల్స్ అయితే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. అంటే ఈరోజు ఇందులో అయితే గెలిచిన వాళ్ళైతే ఆమె అయితే Miss World. Komaram Bheem tiger reserve ఏర్పాటు. ఆసిఫాబాద్, కాగజ్ నగర్ డివిజన్లలో పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీ శాఖ చర్యలు. ఇదైతే హైదరాబాద్లో అయితే, అంటే ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లో అయితే కొమరం భీం టైగర్ రిజర్వ్ పార్క్ని అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఆసిఫాబాద్, కాగజ్ నగర్ డివిజన్ల దగ్గర అయితే దీన్ని అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పుడు పులుల సంరక్షణ కోసం, అంటే టైగర్ రిజర్వింగ్ కోసం అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే చేస్తున్నారని అయితే ఇచ్చారు. వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ. ఇది వచ్చే నెల 28 వరకు దరఖాస్తులు గడువు. ఇదైతే ఇప్పుడు అగ్రికల్చరల్ ఇంకా
Mummy.
ఇప్పుడు ఇంకా యానిమల్స్ డాక్టర్స్ ఇందులో అయితే ఈ కాలేజెస్లో అయితే సీట్లు అయితే దక్కుతున్నాయి. ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్ జూన్ 28 దాకా అయితే దరఖాస్తులు చేసుకోవచ్చు అని అయితే ఇచ్చారు.
Sabalenka, Zheng and Swiatek progress. Musetti battles past Navon enters the pre-quarterfinals. In now the Sabalenka, Zheng, Swiatek, Musetti and Navon have enters into the pre-quarterfinals. In women's now Gauff versus Bouzkova and Pegula versus Vondrousova, Andreev versus Putintseva, and still the matches are continuing.
ముగ్గురు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ప్రమాణం. ఇదైతే నిన్న అయితే సుప్రీంకోర్టులో అయితే ఒక 3 మెంబర్స్ సిజేఎస్ మెంబర్స్ అయితే కొత్తగా అయితే ఛార్జ్ తీసుకోబోతున్నారు. ఓత్ అయితే చేశారు, అంటే ప్రమాణం.
Thought to keep playing all formats need to be selective. This is told by Jasprit Bumrah about in yesterday match. He was played a nice. He was took a nice role in the bowling, and now he thought that he will take more than 3 wickets. Rohit reaches 300 maximums in IPL. Only Gayle has more. Now Chris Gayle is have the more runs in the T20. T20 is also called as IPL.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.